హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఈరోజు నేను నా ఫ్రైడే రొటీన్ని అలాగే డైలీ చేసుకునే కొన్ని పనులను ఇందులో ఇంక్లూడ్ చేస్తూ ఈ వీడియో అనేది ఈరోజు పోస్ట్ చేస్తున్నా. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే ఒక్కసారి వీడియో ఫస్ట్ ఎండ్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కొత్తగా ఛానల్ వ్యూ చేస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. అలాగే ఇంతవరకు మన వీడియోస్ చూసి లైక్ చేసి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. మీరిచ్చే motivation వల్లనే నేను వీడియోస్ అనేవి పోస్ట్ చేయగలుగుతున్నా. రోజులాగే క్లీనింగ్ అది చేసేసుకున్నాను. అలాగే ఫ్రైడే కదా, ముందు రోజు ఏం చేశానంటే మొక్కలు అవన్నీ కొంచెం జరిపేసి ఒకసారి క్లీనింగ్ అనేది చేసుకున్నాను. మళ్ళీ అన్నీ ఉదయాన్నే అంటే అవ్వవు కదా, ఒక్కొక్కసారి ముందు రోజు కొన్ని క్లీనింగ్స్ కూడా ఉంటాయి. అలాగే ఈరోజు కూడా గుమ్మాలు అవి శుభ్రం చేసేసుకొని, ఫ్రైడే అయ్యేసరికి ఏమవుతుందంటే మనకి పసుపులు రాసుకోవడము, ఇలా బొట్లు గుమ్మాలు అవి పూజించుకుంటాం కాబట్టి కొంచెం ఇక్కడ టైం అనేది ఎక్కువ పట్టేస్తుంది. అందుకని ఇంకా ఇలాగనమాట. అయితే ఒక కామెంట్ వచ్చిందండి, మీరు గ్రానైట్ని ఎలా క్లీన్ చేస్తున్నారు ఏంటి, మరకలు అవి ఉండవా అని చెప్పి. అయితే గ్రానైట్ని క్లీన్ చేసేది ఏం లేదండి, బేసిక్గా డైలీ క్లీన్ చేస్తూనే ఉంటాం. ఇక్కడ మరకలు అంటూ ఏమి ఉండవు. మొక్కలకు కూడా ఆల్మోస్ట్ స్టాండ్స్ కానీ లేదంటే వాటర్ అనేవి స్టోర్ అవ్వకుండా ప్లేట్స్ కానీ అలా పెట్టుకున్నాను కాబట్టి క్లీనింగ్ అప్పుడు నాకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఇంకొకటి, మీ ముగ్గులు చూసి మేము వేస్తున్నాం అక్క, స్క్రీన్ షాట్ తీసి మంచిగా వచ్చేస్తున్నాయి మాకు కూడా అని అన్నారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. అలాగే ఫ్రిడ్జ్లోంచి ఏమేమి వెజిటబుల్స్ కావాలో అవన్నీ బయట తీసి పెట్టేసుకున్నాను. రెండు గుమ్మాలు ఉంటాయండి. ఆ రెండు గుమ్మాలకు కూడా నేను పసుపులు అవి రాసేసుకున్నాను. అయితే ఇంకా సూర్యోదయం అయితే మాకు ఇటువైపున అవుతుంది, మెయిన్ డోర్ వైపు నుండి అవ్వదు. బట్ చాలా వెంటిలేషన్ అయితే ఉంటుంది. మనకు ఇల్లు ఎంత పెద్దగా ఉన్నా చిన్నగా ఉన్నా వెంటిలేషన్ అనేది చాలా ముఖ్యం. ఇంకా అలాగే ఒక్కసారి దేవుడి దగ్గర నిర్మాల్యం అది తీసేసి దండం పెట్టుకొని ఇక్కడ కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఏమంటే ఈరోజు brownrice వండుతున్నా. ఇది నానడానికి దాదాపు ఒక త్రీ అవర్స్ అయినా నానబెట్టాలంట. ఇలాంటి ప్రయోగాలు ఈ మధ్య బాగానే చేస్తున్నాను అనిపించింది. అయితే ఒక గ్లాస్ పైన ఒక గుప్పెడని నానబెట్టేసాను బాగా శుభ్రంగా కడిగేసి. ఇంకా తర్వాత మందిరం దగ్గర దీపారాధన అయితే చేసేసుకుంటున్నా. ఇలాంటి క్లీనింగ్ హ్యాబిట్స్ కానీ, అలాగే ఉదయాన్నే దీపారాధన చేసుకోవడము, ఇంట్లో అంతా పాజిటివ్గా కొంచెం సాంబ్రాణి అది వేసుకోవడం వల్ల ఈ చిన్న చిన్న మార్పులు మన లైఫ్ని మార్చగలవు. ఈ హ్యాబిట్స్ అనేవి ఎవరికైనా లేకపోతే ఇప్పటి నుంచే మొదలు పెట్టేసేయండి.
మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, ఏదో తేలిగ్గా అనిపిస్తుంది. అలాగే ఫస్ట్ టీ ఒకటి పెట్టేశాను. ఈలోగా పిల్లలు కూడా రెడీ అయిపోతున్నారు. ఇంకా స్కూల్స్ ఉంటాయి కదా, వీళ్ళకేమో ఎయిట్కి అంతా వ్యాన్ వచ్చేస్తుంది, వీళ్ళని ఇంకా పంపించేసేయాలి. బ్రేక్ఫాస్ట్ కూడా చాలా సింపుల్గా వీళ్ళకి రెండు దోశలు వేసి ఇచ్చేస్తే తిని వెళ్ళిపోయారనమాట. లంచ్ బాక్స్లో ఒకటి తర్వాత పంపించేద్దాం అనుకున్నా. ఇక్కడ మా వారితో కలిసి కూర్చొని టీ తాగుతూ కొన్ని ముచ్చట్లు ఆడుకుంటున్నాము. సో ఎక్కువగా వచ్చే కామెంట్ ఏంటంటే, మీ వారు మీకు బాగా హెల్ప్ చేస్తారక్క, సపోర్ట్ చేస్తారు అని అంటారు. సపోర్ట్ కంటే కూడా ఫ్రెండ్లీగా ఉంటామని చెప్పొచ్చండి. ప్రతి ఇంట్లో ఇదే జరుగుతుంది. వైఫ్ అండ్ హస్బెండ్ ఏంటంటే ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవడము, అలాగే సజెషన్ తీసుకోవడము, దీనివల్ల మన లైఫ్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కరికొకరికి వాల్యూస్ ఇచ్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటే ఇంకా ఏముంటుంది చెప్పండి. కొంచెం టైం అయినా అలా స్పెండ్ చేస్తే బాగుంటుంది కదా. ఎలాగో లంచ్ బాక్స్ లేట్గా ఇస్తున్నాను కదా అని చెప్పి నేను కాసేపు అలా కూర్చుండిపోయా. ఇక్కడ ఏంటంటే పాలకూర పప్పు చేస్తున్నా. ఈ రెసిపీ చూపించమన్నారు. ఇక్కడ ఏంటంటే కొంచెం శనగపప్పు కందిపప్పు నానబెట్టాను. అది ఇంకా ప్రెషర్ కుక్కర్లోకి తీసేసుకొని ఒక ఉల్లిపాయ, చిన్న టమాటా, బేసిక్గా చాలా వరకు వేయరు పాలకూరలో, నేను వేస్తానండి. ఇంతకుముందు కూడా కామెంట్ చేశారు వేయకూడదు అని చెప్పి, నేనైతే వేస్తానండి. అలాగే ఈరోజు పచ్చిమిర్చి అవి వేయకుండా కారము, అలాగే ఉప్పు, జీలకర్ర, చింతపండు, పసుపు ఇవన్నీ కూడా వేసేసి ప్రెషర్ అయితే పెట్టేసా, కొంచెం ఆయిల్ వేసేసి. అలాగే brownrice ఒకటి త్రీ అవర్స్ అయిపోయిందనమాట నానిపోయి. వీటిని కూడా ప్రెషర్ కుక్కర్లో వండాలట. తెలుసుకున్నాను అనమాట, ఫ్రెండ్ చెప్పింది. సో వాళ్ళు వండుతున్నారంట, ఎలాగని చెప్పేసి ఒక్కసారి కాల్ చేసి కనుక్కున్నా. అయితే త్రీ అవర్స్ నానిన తర్వాత వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ వేయాలంట. త్రీ గ్లాస్ వాటర్ వేసాను కదా, మళ్ళీ ఎక్స్ట్రా ఎందుకు వేసానంటే ఒక గుప్పెడన్ని రైస్ యాడ్ చేశాను అందులో, అందుకు. అలాగే కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేస్తే రైస్ చాలా బాగుంటుందని చెప్పారనమాట. ఇంకొకటి ఫోర్ విజిల్స్ రప్పించాలట, నేను అలాగే ఇచ్చాను. ఒకసారి చెక్ చేసా, ఏంటి అసలు ఎలా ఉంది, తినగలమా లేదా అని భయం వేసింది ఫస్ట్లో. పైనంతా కొంచెం కుక్ అయినట్లుగానే అనిపించింది, అడుగున ఇంకా వాటర్ ఉన్నాయి. దీన్ని నాకు ఇంకేం చేయాలో అర్థం కాలేదు. అలాగే నేను ఏం చేశానంటే ప్రెషర్ పెట్టకుండా, ఆల్రెడీ కుక్ అయింది కదా రైస్ అని చెప్పేసి అలా మూత పెట్టేసి మగ్గించేసాను అనమాట. ఫైనల్గా బాగానే వచ్చింది. అయితే వేడి వేడి మీద కంటే కూడా కొంచెం చల్లారిన తర్వాత విడివిడిగా వచ్చినట్టు అనిపించింది. అలాగే ఇక్కడ పాలకూర పప్పు కూడా ఉడికిపోయింది కదండి, దాన్ని నేను ఇంకా దాన్ని పప్పు గుత్తితో మెదపను, డైరెక్ట్ అలాగే ఉంచేస్తాను, బాగుంటుంది. కొంచెం శనగపప్పు యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇది వచ్చేసి మట్టి కడవలో పెరుగు తోడుపెట్టాను, చాలా బాగుందన్నారు మా వారు. అసలు ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఇంట్లో ఉండి కూడా నేను ఎందుకు నెగ్లెక్ట్ చేశానో నాకే తెలీదు. అయితే ఇవన్నీ ఏంటంటే అప్పుడు పైన పెట్టేశాను అనమాట. మొన్న తెచ్చారు కదా కడాయి, అప్పుడు వీటిని కూడా తీసి చక్కగా వీటిని కడిగేసి అలా చేశాను. అయితే చల్లగా ఉంటుంది కదా వెదర్ అని చెప్పేసి చింతపండు వేస్తే తొందరగా తోడుకుంటుందన్నమాట పెరుగు. అందుకని ఒక చిన్న రెక్క అలా వేసానమాట. కానీ చాలా చాలా చల్లగా భలేగా ఉండింది. ఇక నుంచి ఇదే కంటిన్యూ చేద్దాం అనుకున్నాను. అదే నేను ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నా. అసలు పిచ్చుకలు, పావురాలు ఎన్ని గణాన్ని వస్తున్నాయో అసలు మెయిన్ డోర్ దగ్గర వరకు వస్తాయి. ఇలా కదిలామా లేదా ఇంకా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇదొకటి మీకు తెలుసా? తెలిసింటే చెప్పండి. దీన్ని కాశీముల్లు అంటారు. ఇది మా ఇంటి మెయిన్ డోర్ గుమ్మం పైన లోపల వైపున కట్టుకుంటాం అన్నమాట. ఇది ఇప్పుడు నుంచి ఉన్న అలవాటు కాదులేండి, చాలా ఇయర్స్ నుండి అటు అమ్మ వాళ్ళు కానీ ఇటు అత్తమ్మ వాళ్ళు కానీ ఇలాగే పెట్టుకుంటారు. అయితే నేను పూజించాను కదా ఉదయము, అప్పుడు ఒక నిమ్మకాయకి చక్కగా కడిగేసి బొట్టు పెట్టి అక్కడ అమ్మవారి కుండ దగ్గర పెట్టుకున్నాను. కాసేపటి తర్వాత ఈ కాశీములను కూడా తీసి చక్కగా కడిగి దానికి పసుపు మొత్తం తడి పసుపు రాసి బొట్టు పెట్టేసి ఈ నిమ్మకాయని కూడా ఇక్కడ కట్టేసి మెయిన్ ద్వారం దగ్గర పైన కడతామన్నమాట. ఇది ఎందుకు అంటే ఇంటికి రక్షలాగా, అలాగే మన ఇంట్లో అంతా నెగిటివ్ అనేది ఏది ఉండకుండా ఇలా కట్టడం ఒక అలవాటు కింద. ఇదైతే నేను తెచ్చుకున్నది శ్రీశైలం వెళ్ళినప్పుడు అండి. బేసిక్గా ఇప్పుడు మనకు మార్కెట్లు కానీ సంతలు, ఇప్పుడు రైతు బజార్ దగ్గర మార్కెట్ పెట్టినప్పుడు అప్పుడు కూడా అమ్ముతూ ఉంటారు. నేనైతే శ్రీశైలంలో తెచ్చుకున్నానండి. దాన్ని కాశీముళ్ళు అంటారు. అలాగే మొక్కల గురించి బాగా కామెంట్స్ వస్తున్నాయి. బేసిక్గా చెప్పాలంటే ఇప్పుడు ఈ ఎండాకాలం అయ్యేసరికి ఇప్పుడు ఎండలు బాగా ముదిరిపోతున్నాయి కదా. ఇక్కడ ఇదిగోండి ఈ టర్టిల్ వైన్ చాలా హెల్దీగా భలేగా ఉండింది. అటువైపు ఉన్న ప్లాంట్ ఏమో మొత్తం అసలు కింద వరకు వచ్చేస్తుంది అనమాట. నడుస్తూ ఉంటే చేతులు తగలడము, అది బ్రేక్ అవ్వడం అలా జరుగుతుంది. అందుకని దాన్ని ఇటువైపున టర్న్ చేద్దామని చెప్పేసి ఈ టర్టిల్ వైన్ కూడా మొత్తం తీసేసాను అనమాట. ఇదేంటంటే మనకు వేస్ట్ అనేది ఏమి ఉండదు, దీన్ని మళ్ళీ మనము పెట్టేసుకోవచ్చు, అది మళ్ళీ ఫ్రెష్గా న్యూగా వస్తుందన్నమాట. మనం కొంచెం అదంతా తీసేసి మళ్ళీ దాంట్లోకి వేసి కొంచెం పైనుంచి మట్టి వేసి వాటర్ వేసామనుకోండి, అది చక్కగా వచ్చేస్తుంది, బాగుంటుంది. ఇంకా ఇటువైపున నా ప్లాంట్ని అటువైపున పెట్టేసి దాన్నేమో ఇటువైపున పెట్టా. ఇదైతే అసలు ఎంతలా పెరిగిపోతుందో అసలు భలేగా ఉంది, నాకు బాగా నచ్చింది. అసలు నాకు తెలీదు అది అలా వస్తుంది అని చెప్పి కూడా. ఇది ఇంకోటి ఏంటంటే తమలపాకు తీసేస్తే మళ్ళీ ఫ్రెష్గా వస్తుందా అని అడుగుతున్నారు. వస్తుందండి, కాకపోతే మనం కాడ అనేది కంప్లీట్గా తీసేయాలి, అప్పుడు మనకు అక్కడ నుండి కొత్తగా అనేది జనరేట్ అవుతుంది. ఇది భూమిలో పెట్టిన మొక్క కాబట్టి చాలా హెల్దీగా గోడ వైపున అలా పాకుతూ ఫ్రెష్గా భలేగా వస్తున్నాయి అన్నమాట. అది నేను కింద పెట్టాను అనమాట మట్టిలో. ఇంకొకటి ఈ ఉర్లీ గురించి అడిగారండి. ఈ ఉర్లీ స్టాండ్ ఎక్కడ తీసుకున్నారు, అసలు వినాయకుడిని ఎలా పెడుతున్నారు, ప్లాస్టిక్కా ఏంటి అని చెప్పి. ఉర్లీ స్టాండ్ వచ్చేసి నేను మట్టి బొమ్మలు అలాంటివి అమ్ముతారు కదా, అక్కడ రోడ్ సైడ్ని తీసుకున్నాను. అలాగే ఈ ఉర్లి బౌల్ అంతా నీట్గా కడిగేసి అందులో ఫ్రెష్ వాటర్ వేసాను. ట్రాన్స్పరెంట్గా ఉండే ఒక బౌల్ని పెట్టానండి. దానివల్ల ఏంటంటే స్వామివారి విగ్రహం నీళ్ళల్లో పడిపోదు, అలాగే మనకి ఇలా నీట్గా స్టేబుల్గా ఉన్నట్టు ఉంటుంది. ఇంకొకటి, మనం ఆ బౌల్ పెట్టేటప్పుడు కూడా కొంచెం వాటర్ని నింపి పెట్టామనుకోండి, అది పై పైకి తేలదనమాట, చక్కగా వచ్చేస్తుంది. అలా పెట్టేసి ఆ పైన వినాయకుడిని కూర్చోబెట్టాను. అలాగే చక్కగా ఉర్లి అంతా కూడా నింపేశాను అనమాట. ఇప్పుడు మనం పూజ చేసిన తర్వాత ఇంకా మనకు ఫ్రెష్గా ఉన్న ఫ్లవర్స్ ఏవైనా ఉంటే అవి ఇంట్లో పెట్టే ఉర్లి దగ్గర అలా పెట్టుకుంటాను. ఇవేమంటే ఫ్రెష్ ఫ్లవర్సే, చాలా అందంగా నాకైతే భలే పీస్ఫుల్గా అనిపిస్తుంది. మెయిన్ డోర్ దగ్గర నేను డే అంతా ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఏవైనా కుచ్చు వర్క్స్ కానీ ఏదైనా పెయింటింగ్ కానీ చేసేటప్పుడు కంపల్సరీగా ఈ ప్లేస్లోనే కూర్చుంటాను. హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా అలాగే పిల్లలు వచ్చే టైం అయింది. ఈవినింగ్ ఏంటంటే వీళ్ళకి కొంచెం ఇడ్లీ పిండి ఉండింది, వాటితో పునుగులు వేస్తున్నా. అందులో కొంచెం ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అలాంటివన్నీ కట్ చేసి వేసాను అనమాట. ఇంకా వీళ్ళకి ఏంటంటే ఇలా ఎక్కువగా ఇంట్లో చేసినవి పెడుతూ ఉంటాను. జంక్ ఫుడ్ అది ఎక్కువగా అలవాటు లేదండి, అస్సలు వాళ్ళు అడగరు, మేము పెట్టం కూడా. మనం ఏదైనా ముందు నుంచి అలవాటు ఏదైతే చేస్తామో మన పిల్లలు కూడా దానికే అలవాటు పడతారు. ఇప్పుడు మనం ఇంట్లో ఇంత చక్కగా అన్ని రకరకాలుగా చేసి పెట్టామనుకోండి, ఇంకా బయట ఫుడ్ ఎందుకు అడుగుతారు చెప్పండి. బిర్యానీస్ కానీ ఆల్మోస్ట్ నేను ఇంట్లోనే చేస్తాను అనమాట. అందుకనే ఎక్కువగా హోమ్ ఫుడ్కి ఇంపార్టెన్స్ ఇస్తాము. ఇప్పుడు ఇంకా ఈ పునుగులు చేశానా, చక్కగా కొంచెం పల్లి చట్నీ పక్కన పెట్టానంటే హ్యాపీగా తినేస్తారు. ఒకవేళ పల్లి చట్నీ లేదనుకోండి, అప్పటికప్పుడు పుట్నాల పొడి ఉంటే అందులో ఉప్పు కారం అది కలిపేసి లైట్గా నెయ్యి వేసి ఇస్తే చక్కగా తినేస్తారనమాట, నో అనకుండా. ఇలా నేను పిల్లలకి హెల్దీ ఫుడ్ కూడా ఇంట్లోనే చేయడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటా. మరి ఇదండి ఈ వీడియో. వీడియో ఇంతవరకు చూశారు అంటే ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా. ఏ పాయింట్కి మీరు రిలేట్ అయ్యారో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సండే రోజు ఒకరిది యానివర్సరీ అన్నారు, నాకు వాళ్ళ పేర్లు మెన్షన్ చేయలేదండి. Happy wedding anniversary. ఇంకా మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching.